పొద్దున్నే నిద్రలేచింది మొదలు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, లోకేష్, అలాగే ఐటీడీపీ బ్యాచ్, yellowmedia, అలాగే పిల్లసేన పిల్లకాయలు అందరూ కలిపి ఒకటే పాట పాడుతున్నారు. రాష్ట్రం 30 ఏళ్ళు వెనక్కి పోయింది, రాష్ట్రంలో అభివృద్ధి అనేది లేదు, ఒక్క పరిశ్రమ కూడా రాలేదు, ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా జరగలేదు, ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కి పంచుతూనే ఉన్నారు అని చెప్పి ఒక దుష్ప్రచారానికి తెరలేపారు. కాకపోతే వాస్తవాలు ఎలా ఉన్నాయంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయానికి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయానికి రెండింటిని కంపేర్ చేసుకుంటే చంద్రబాబు నాయుడు గారి 5 ఏళ్ల పాలనలో కేవలం 60,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు గ్రౌండ్ అయితే, జగన్మోహన్ రెడ్డి గారి 2.5 సంవత్సరం కరోనాతో పోయిన మిగిలిన 2 సంవత్సరాల కాలంలో 70,000 పైచిలుకు పరిశ్రమలు గ్రౌండ్ అయ్యాయి. 70,000 కోట్ల రూపాయల పెట్టుబడులు గ్రౌండ్ అయ్యాయి. మరి ఇది అభివృద్ధి కాదా? ఇవి పరిశ్రమలు కాదా? ఇక చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాం కంటే డబల్ గా జగన్మోహన్ రెడ్డి గారి 2.5 సంవత్సరాలు కరోనాతో పోయినా సరే 2.5 సంవత్సరం ఈ పాలనలో 3 లక్షల ఎంఎస్ఎంఈ యూనిట్ల ద్వారా 15 లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం జరిగింది. మరి ఇది అభివృద్ధి కాదా? చంద్రబాబు నాయుడు గారి 14 ఏళ్ల పరిపాలనలో ఆయన కట్టినటువంటి ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజ్ లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో 17 మెడికల్ కాలేజీలు రూపుదిద్దుకుంటున్నాయి. చంద్రబాబు నాయుడు గారి 14 ఏళ్ల పాలనలో ఆంధ్రప్రదేశ్ లో కట్టినటువంటి పోర్ట్ల సంఖ్య గుండు సున్నా. కానీ జగన్మోహన్ రెడ్డి గారి కేవలం ఈ 2.5 సంవత్సరం కరోనాతో పోయినా సరే మళ్ళీ ఈ పాలనలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో 4 పోర్ట్లు, ఒకటి వచ్చేసి రామాయపట్నం, 2 వచ్చేసి మచిలీపట్నం, 3 కాకినాడ, 4 మూలపాడు, ఈ పోర్ట్లన్నీ కూడా రూపుదిద్దుకుంటున్నాయి. ఇక జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో 10 ఫిషింగ్ హార్బర్లు, 6 ఫిష్ ల్యాండ్ సెంటర్ల నిర్మాణం కూడా జరుగుతుంది. మరి చంద్రబాబు నాయుడు గారి 14 ఏళ్ల కాలంలో వీటి గురించి కనీసం చంద్రబాబు నాయుడు గారు ఏనాడైనా ఆలోచన చేశారా? మరి అభివృద్ధి అంటే చంద్రబాబు నాయుడు చేస్తున్నాడా లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారా? చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో ఎందుకని చెప్పేసి 45,000 స్కూల్స్ నాడు నేడు అనే ప్రోగ్రాం ద్వారా డెవలప్మెంట్ చేయలేదు? చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో ఏనాడైనా సచివాలయాల గురించి కానీ, రైతు భరోసా కేంద్రాల గురించి కానీ, విలేజ్ క్లినిక్ల గురించి కానీ, అలాగే డిజిటల్ లైబ్రరీల గురించి కానీ కనీసం ఆలోచన అయినా ఆ దిశగా ఆలోచన చేసిన సమయం సందర్భమైనా చంద్రబాబు నాయుడు గారు చేశారా? కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఆలోచన చేయడమే కాకుండా ఆచరణ కూడా చేసి వాటిని గ్రౌండ్ చేశాం. 2,000 జనాభా ఉన్నటువంటి ప్రతి పంచాయతీకి కోటి నుంచి 2 కోట్ల రూపాయల ప్రభుత్వ ఆస్తుల కల్పన జరిగింది. మరి ఇది అభివృద్ధి కాదా? ఉద్యోగాల గురించి మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో 6 లక్షల ఉద్యోగాలు ప్రభుత్వ ప్రైవేటు ఉద్యోగాల కల్పన జరిగితే కేంద్ర ఈపీఎఫ్ లెక్కల ఖాతాల ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో 16 లక్షల ఉద్యోగాల కల్పన జరిగినట్టుగా కేంద్రం స్పష్టం చేసింది. మరి ఉద్యోగాలు ఎవరి ప్రభుత్వ హయాంలో ఎక్కువ కనిపించారు? చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో కేవలం 34,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో 2,14,000 శాశ్వత ప్రభుత్వ ఉద్యోగాల కల్పన జరిగిన మాట వాస్తవం కాదా? చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయానికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయానికి ఎంత వ్యత్యాసం ఉన్నా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో చేసుకున్న అభివృద్ధి, కల్పించిన ఉద్యోగాలు మొత్తం కూడా ఈ లెవెల్లో ఉండి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఈ లెవెల్లో ఉన్నా సరే ఇంకా ఏ మొహం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం బాగాలేదు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇంకా రోడ్ల గురించి మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో కేవలం రోడ్ల కోసం ఖర్చు పెట్టింది 20,000 కోట్ల రూపాయలు మాత్రమే. వాళ్ళు దిగిపోయేటప్పుడు ఇచ్చినటువంటి నివేదిక 70,000 కిలోమీటర్ల రోడ్లు వేయాలి అని చెప్పి నివేదిక ఇచ్చిపోయారు. మరి చంద్రబాబు నాయుడు గారు 5 ఏళ్లు గుడ్డి గుర్రానికి పళ్ళు తోముతున్నారా? వాళ్ళు దిగిపోగానే రోడ్లు అప్పటికప్పుడు గుంతలు పడిపోయాయా? వాళ్ళ ప్రభుత్వ హయాంలో రిపేర్ చేయక వదిలేసినటువంటి రోడ్లని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో 40,000 కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారి కంటే డబల్ రోడ్ల మీద ఖర్చు చేసినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంది. సో వాస్తవాలన్నీ ఇలా ఉంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా ఆ గ్రాఫిక్ బిల్డింగులు 4, అలాగే చంద్రబాబు నాయుడు గారు చూపించినట్టుగా డిజైన్లు చూపించి దాన్నే అభివృద్ధి అంటారా? లేకపోతే వాస్తవంగా గ్రౌండ్ అయినటువంటి ప్రజలకి ఈ రోజు లబ్ధి చేకూరుతున్నటువంటి వీటిని అభివృద్ధి అంటారా అని చెప్పేసి రాష్ట్ర ప్రజలే డిసైడ్ చేసే రోజు వచ్చింది. చంద్రబాబు నాయుడు గారిని, దుష్ట చతుష్టయాన్ని, వీళ్ళందరినీ కూడా ప్రజలందరూ 2024లో రాజకీయంగా భూస్థాపితం చేయడం కోసం సిద్ధంగా ఉన్నారు. Thank you.